జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం మారుమునుగల గ్రామం వాస్తవ్యులు కర్షక మహనీయులు నరసింహులు గారు నలభై ఐదు సంవత్సరాల నుంచి తన ఏడెకరాల్లో కంది పంట పండిస్తూ వస్తున్నారు. తను పండిస్తున్న ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎనిమిది నుంచి పది క్వింటాల కందిని ఉత్పత్తి చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటని మేము ప్రశ్నించినప్పుడు తను వాడుతుంది మహతి ప్రొడక్ట్స్ అని ఆయన చెప్పుకొచ్చారు. ఊరు మొత్తం మీద మొట్టమొదటిసారిగా ఆర్గానిక్ పద్ధతిలో సేద్యం చేస్తున్న రైతు ఈయనే. ఇంకా తన వల్ల ఒక యాభై శాతం మంది ఆర్గానిక్ బాట పట్టి మహతి ప్రొడక్ట్స్ వాడుతూ వస్తున్నారని కూడా చెప్తున్నారు. తక్కువ పెట్టుబడులతో ఎక్కువ లాభాలు సాధించే రైతుల్లో ఒక ఆదర్శ రైతుగా నరసింహులు గారు ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. ఇంకా ఆ వివరాలన్నింటినీ మనం ఆయన నోటి నుంచే తెలుసుకుందాం.
మనం ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లాలోని ఉండవల్లి మండలంలో మారుమునగాల అనే గ్రామంలో ఉన్నామండి. సో ఈరోజు మనము కంది పంటలో అత్యధికమైనటువంటి దిగుబడులు పొందినటువంటి మన గ్రామస్తుడైనటువంటి నరసింహులు గారి దగ్గర ఉన్నాము. సో ఆయన గురించి మనము కంది పంట యొక్క అత్యధిక దిగుబడుల గురించి తెలుసుకున్నాం. నమస్కారం అండి.
సార్ నమస్తే సార్, నా పేరు కె చిన్న నరసింహులు, మారమునగల గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ.
ఓకే ఓకే తెలంగాణ. ఓకే, మీ పూర్తి పేరు చిన్న నరసింహులు అండి?
అవును సార్,
రైట్. ఓకే, ఎన్ని సంవత్సరాలుగా మీరు కంది పంటను వేయడం జరుగుతుందండి?
ఒక four four year five years నుంచి చేస్తున్నాం కంటిన్యూ
ఓకే, ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ దాదాపుగా మీరు వేయడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
రైట్. అంటే ఎన్ని ఎకరాల పొలంలో మీరు కంది పంటను సాగు చేస్తున్నారు?
ఈ సంవత్సరం అయితే ఏడు ఎకరాల పొలంలో చేస్తున్నాం.
ఏడు ఎకరాల పొలంలో మీరు కంది పంటను సాగు చేస్తున్నారు.
అవును సార్.
రైట్. అంటే మీరు విత్తనం అనేటటువంటిది ఎట్లా, ఏ రకమైనటువంటి విత్తనాన్ని మీరు తీసుకుంటున్నారండి?
మేము పాలమూరు సీడ్ అని సర్టిఫైడ్ విత్తనాలు తీసుకున్నాము. ఇది మామూలుగా వేయడం అక్టోబర్ మాసంలో వేస్తాము, అక్టోబర్ ఫస్ట్ వీక్లో వేస్తాము.
రైట్.
అక్టోబర్ నుంచి కొనసాగుతుంటాయి, అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి మధ్యలో వరకు వేస్తూనే ఉంటాం వర్షాలు. తర్వాత కంది పంటకి మామూలుగా నీళ్లు కడతాం. తర్వాత అంతకన్నా ముందు ఏమంటే పురుగు మందు కొడతాం. పురుగు మందు కావాల్సిన దానికి న్యూట్రియన్స్, న్యూ న్యూట్రియన్స్ అంటే మేము నానా గోల్డ్ కొడతాము.
ఓకే. రైట్.
పురుగు మందు అంటే నానా కేర్ కొడతాము.
రైట్.
దానికి మళ్ళీ దానికి స్ప్రెడర్ అని ఒకటి నానా వాళ్ళదే స్ప్రెడర్ దొరుకుతుంది, పుష్ప ఎయిట్ అని. అది ఏంటంటే మనం కొట్టే మందుకి స్ప్రెడర్ చేస్తుంది, అంటే ఏదైనా ఒక ఆకు మీద పడితే మొత్తం డ్రా స్ప్రెడ్ చేస్తుంది.
స్ప్రెడ్ చేస్తుంది. ఓకే.
అది కొడుతుంది.
అంటే సో మీరు కంది పంట అత్యధికమైనటువంటి దిగుబడులు కావడానికి ప్రధానమైనటువంటి కారణము నానో గోల్డ్ అనేటటువంటి ప్రోడక్ట్స్ మీరు వాడడాన్ని బట్టి అని చెప్తున్నారు మీరు.
అవును సార్. ఇప్పుడైతే నానా గోల్డ్, నానా కేరు, పుష్ప ఎయిట్ అని కంది మీద కంటిన్యూ వాడుతుంటాం.
రైట్. ఇప్పుడు
నానా కేర్ అనేది మామూలుగా తెల్లదోమ, పచ్చదోమ, ఏమన్నా నల్లి, చిన్న చిన్న నుసిపురుగులు ఉన్నా పోతుంది.
ఓకే.
ఈ నానా గోల్డ్ అనేది న్యూట్రియన్స్ పద్నాలుగు రకాల స్థూల పోషకాలు, స్థూల పోషకాలు ఉంటాయి. దానివల్ల ఏమంటే చెట్టు ఆరోగ్యంగా ఉండి ఫ్లవర్ మంచి సైజు వస్తుంది.
రైట్.
ఫ్లవర్ సైజు వచ్చినప్పుడు పిందె కూడా బాగా ఘనంగా వస్తుంది.
రైట్. మన నరసింహులు గారు చెప్తున్నట్టు నానో అనేటటువంటి ప్రోడక్ట్స్కు సంబంధించినటువంటివి నానో కేర్, నానో గోల్డ్ అనేటటువంటి వాడటం అనేది జరగడాన్ని బట్టి మొక్క యొక్క స్థూల పోషకాలను అందించడంలో కానీ, మొక్క ఎదుగుదలలో కానీ, మొక్క అధిక దిగుబడులు రావడానికి ప్రత్యేకంగా నానో గోల్డ్, నానో కేర్ అనేటటువంటివి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. దాని వలన అత్యధికమైనటువంటి దిగుబడులు మేము పొందుకుంటున్నామని నరసింహులు గారు వ్యక్తపరుస్తున్నారు. మీరు నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలుగా తీసేవాళ్ళండి?
మినిమం ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు వస్తుంది.
రైట్, మీరు సంతోషంని వ్యక్తపరుస్తున్నారా అండి దీని వలన?
సంతోషం వ్యక్తం వస్తుంది. ఎందుకంటే నేను దాదాపు నానా గోల్డ్ వాళ్ళ ప్రొడక్ట్ కాబట్టి ఐదు సంవత్సరాలు పనింది.
ఓకే ఓకే గుడ్ అండి.
స్టార్టింగ్ మా ఏరియాలో నేనే స్టార్ట్ చేసినాను. నేను కూడా యూట్యూబ్లో చూసి వాళ్ళకి ఫోన్ చేసి డెలివరీ తీసుకున్నాను.
రైట్, బా వెరీ గుడ్ అండి, thank you.
మంచి నమస్తే సార్.
మనకు నరసింహులు గారు ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని చెప్పడం ఏంటంటే, ఆ యూట్యూబ్లో నానో కేర్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ను చూసినప్పుడు ఆ సార్ ఆ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయని కొంత ఆసక్తి చూపించి ఆ గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్స్ వాడడం అనేది జరుగుతూ ఉంది. నేను చాలా మంచి పంటను మేము చేతికి తీసుకుంటున్నాము, మంచి పంటను మేము దిగుబడులు చేస్తున్నాం అనేటటువంటిది సార్ చెప్పడం అనేది జరుగుతుంది. నానో గోల్డ్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
మేము యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే నానో గోల్డ్ వీడియో వచ్చింది.
ఓకే,
ఆ వీడియో చూసి నేను ఆ నెంబర్ కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటే ఆ నెంబర్కి కాల్ చేశాను.
right, okay,
కాల్ చేస్తే మంచిగా వాడితే మంచిగా ఉంటుంది వాడండి అని చెప్పిండ్రు. ఆల్రెడీ నేను యూట్యూబ్లో చూసినా, చూసినాక మళ్ళీ నేను తెప్పించుకొని కొట్టినాను.
right,
అంటే ఒక కంది కాదు, కంది కొట్టినాను, మిర్చి కొట్టినాను. నేను వేసే ప్రతి పంటకి నానో గోల్డ్ కంపల్సరీ వాడుతుంటా.
okay,
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాడుతూనే ఉంటాను నానో గోల్డ్.
ఓకే
నానా కేర్ కూడా మామూలుగా తెల్లదోమ పచ్చదోమ ఏమైనా నల్లి చిన్న నుసి పురుగు ఉన్నా పనిచేస్తుంది, అది కూడా వాడుతుంటా.
ఓకే right. మీరు నానో గోల్డ్ మొదటగా తీసుకునేటప్పుడు ఏ ఉద్దేశం పరంగా మీరు తీసుకున్నారండి?
నేను యూట్యూబ్లో చూసినప్పుడు రైతులు మంచిగా ఉంటుందని కొంతమంది రైతులు వీడియోలు చూసినాను.
ఓకే,
ఆ వీడియోలు చూసి నేను డైరెక్ట్ కంపెనీలకు ఫోన్ చేస్తే మీరు వాడండి మంచిగా ఉంటుంది అంటే నేను వాడినాక ఫస్ట్ స్టార్ట్ చేశాను, ఒక ఐదు లీటర్లు తెప్పించుకుని.
రైట్, ఓకే,
తర్వాత తర్వాత కంటిన్యూ వాడుతున్నాను. నా వల్ల దాదాపు మా ఊర్లో ఫిఫ్టీ పర్సెంట్ మంది వాడుతున్నారు. మా మాకు కావాల్సిన వాళ్ళకల్లా చెప్తున్నారు, రైతులు కానీ మాకు కావాల్సిన రిలేటివ్లు కానీ ప్రతి ఒక్కరు వాడుతున్నారు నానా గోల్డ్, నానా గోల్డ్, నానా కేరు, ఈ పుష్ప, ఈ మూడు ప్రోడక్ట్ కంటిన్యూ వాడుతున్నారు. నేను వాడుతున్నాను, నాకు కావాల్సిన వాళ్ళు కూడా చెప్తున్నారు, వాళ్ళు కూడా వాడుతున్నారు.
దీని రిజల్ట్ ఎలాగుందండి?
దీని రిజల్ట్ ఫ్లవర్ బాగా బాగా వస్తుంది, కాయ సైజు బాగా వస్తుంది, కాయ సేనింగ్ ఉంటుంది. కాయ ఏదైనా కంది కానీ మిరప కానీ, మిరపలో కలర్ సేనింగ్ వస్తుంది, సేనింగ్ వస్తుంది, మంచి దూరంగా ఉంటుంది, తాళ్ళు రకమైన రాదు.
షైనింగ్, ఓకే, షైనింగ్, ఓకే. మీరు ఈ పంటకి ఎన్నిసార్లు స్ప్రే చేసినారండి?
ఇప్పుడు త్రీ టైమ్స్ అయిపోయింది సార్ స్ప్రే చేయడం. ఇప్పటికి త్రీ టైమ్స్ కొట్టినాం.
Three times.
First నానా గోల్డ్ నానా కేర్ కొట్టినాం, తర్వాత నానా గోల్డ్ ఒక పురుగు మందు కలిపి కొట్టినాం.
Okay,
ప్రతి దాంట్లో పుష్ప ఎయిట్ అనేది ప్రతి రౌండ్లో కలిపి కొడుతున్నాం.
రైట్, ఓకే అండి. ఇప్పుడు నానో గోల్డ్, నానో కేర్ మీరు వాడేటప్పుడు మామూలుగా ఆ మందు వాడే పద్ధతి ఎట్లా?
మేము అయితే ట్రాక్టర్ ట్రాక్టర్ స్ప్రే చేస్తాము. ప్రతి ఒక డ్రమ్ముకి వచ్చేసి నానా గోల్డ్ రెండు లీటర్ పోస్తాము, నానా కేరు ఒకటిన్నర లీటర్ పోస్తాము.
ట్రాక్టర్ ఓకే.
పుష్ప వచ్చేసి దాదాపు నూట యాభై ఎంఎల్ వేస్తాం గమ్ము
నూట యాభై ఎంఎల్ ఒక డ్రమ్ముకు.
ఒక డ్రమ్ముకి.
ఆ డోస్ ప్రకారం మీరు
ఆ ఆ డోస్ ప్రకారం ఒక డ్రమ్ము కోసం ఒక డ్రమ్ వచ్చేసి మూడు ఎకరాలు కొడతాం.
మూడు ఎకరాల్లో కొడతారు.
మూడు మూడు ఎకరాలు కొడతాము. చెట్టు మంచిగా తడుస్తుంది, ఇంకా మంచిగా మంచిగా ఉందని నేను దాన్ని కంటిన్యూ వాడుతున్నా.
రైట్ రైట్ ఓకే అండి. నరసింహులు గారు, మీరు ఈ పంటకి ఎన్ని సార్లు డోసేజ్ని మీరు ఇస్తారు మందును?
వేసిన ఫస్ట్ వన్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాము.
ఓకే
చిన్న మొలకకు ఒకసారి డోస్ ఇస్తాము. అప్పుడు నానా కేరు నానా గోల్డ్ వేస్తాము చిన్నప్పుడు. తర్వాత మళ్ళీ సిక్స్టీ అంటే యాభై రోజులు దాటాయినాక టెన్ డేస్కి ఒకసారి టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తుంటాం.
ఓకే,
టెన్ డేస్ లేదు కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ ఆ మధ్య
ఫిఫ్టీన్ డేస్ మధ్యలో ఇస్తారు.
స్ప్రే చేస్తాం.
అంటే
ఫ్లవర్ స్టార్ట్ అయినాక మాత్రం ఖచ్చితంగా టెన్ డేస్కి ఒకసారి స్టార్ట్ చేస్తాం.
అంటే టోటల్గా మీరు ఎన్నిసార్లు డోసేజ్ ఇస్తారండి దీనికి?
కంది అయిపోతే కల్లా దాదాపు ఆరు రౌండ్ల వరకు వస్తుంది.
ఆరు రౌండ్ల దాకా మీరు దీనికి డోసేజ్ ఇస్తారు.
స్టార్టింగ్ వన్ మంత్ తర్వాత ఫస్ట్ వేసినాక మాత్రం వన్ మంత్ దాటినాక వేస్తాం. చిన్నప్పుడు లైట్గా ఒక దోమ నానా కేరు నానా గోల్డ్ వేస్తాం.
ఓకే,
తర్వాత మొగ్గ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి ఇంకా కంటిన్యూ పదహైదు రోజుల నుంచి పది రోజుల మధ్య కొడుతూనే ఉంటాం.
కొడతా. ఓకే, మీరు పంటకి డోసేజ్ ఇస్తారు కదండి, ఏ విధంగా ఇస్తారు దాన్ని డోసేజ్?
మేము ట్రాక్టర్తో స్ప్రే చేస్తాము.
ఓకే, ట్రాక్టర్తో స్ప్రే చేస్తారు number one.
ట్రాక్ tractor drum వచ్చేసి నాలుగు వందల లీటర్లు డ్రమ్ము పడుతుంది.
Okay
ట్రాక్టర్ స్ప్రే డ్రమ్ము నాలుగు వందల లీటర్ల వాటర్ పడుతుంది.
okay,
దానికి నానా గోల్డ్ రెండు లీటర్లు వేస్తాము. నానా కేర్ అనేది వన్ పాయింట్ ఫైవ్ అంటే లీటర్న్నర వన్ పాయింట్ అది వేస్తాము.
లీటర్న్నర.
నానా కేర్ వేస్తాము.
ఓకే,
ఈ పుష్ప అనేది డ్రమ్ముకి వచ్చేసి నూట యాభై ఎంఎల్ వేస్తాం
నూట యాభై ఎంఎల్ వేస్తారు.
వేస్తాం. ఎందుకంటే ఎక్కువ వేస్తే అది స్ప్రెడర్ కానీ నూట యాభై చాలు. ట్యాంక్ వంద లీటర్లకి యాభై ఎంఎల్ ఏమన్నారు, మేము ఆ లెక్క మీద వేస్తుంటాం. నూట యాభై నుంచి రెండు వందల మధ్య వేస్తుంటాం.
ఓకే రైట్. మీరు స్ప్రేయింగ్ చేసేటప్పుడు అంటే నాలుగు వందల లీటర్ల వా అంటే మందుని వాటర్ని రెండు కలిపి మిక్స్ చేసినప్పుడు మీరు ఎన్ని ఎకరాలకు దాన్ని సరిపోతుందండి?
మూడు ఎకరాలు కొడతాం స్ప్రే,
రైట్, మూడు ఎకరాలకు నాలుగు వందల లీటర్లు సరిపోతుంది.
సరిపోతుంది
రైట్, అంటే అప్పుడు ఆరు ఎకరాలకు ఎనిమిది వందల లీటర్లు అట్లా లెక్క చేసుకొని మీరు కొడతారు.
సరిపోతుంది
అంటే మీరు ప్రస్తుతం ఏడు ఎకరాలలో మీరు ఈ పంటను సాగు చేస్తున్నారు కాబట్టి మీరు దాదాపు తొమ్మిది వందలు వెయ్యి లీటర్ల దాకా మీరు ఈ ఈ ప్రోడక్ట్ను వాడడం అనేది జరుగుతూ ఉంటుంది.
జరుగుతుంది. మూడు డ్రమ్ములు కొడతాం సార్ ఏడు ఎకరాలకు వచ్చేసి.
రైట్, మూడు డ్రమ్ములు. Okay right,
మూడు డ్రమ్ములు కొంచెం అటు ఇటు కొట్టేస్తాము. ఒక డ్రమ్ముకు వచ్చేసి నానా గోల్డ్ రెండు లీటర్లు, one point five లీటర్న్నర వచ్చేసి నానా కేర్ వేస్తాము.
okay okay,
రెండు నూట యాభై నుంచి రెండు వందల మధ్య నా పుష్ప ఎయిట్ అని వేస్తాము.
Pushpa eight అనేది వేస్తారు.
అసలు మొగ్గ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి మేము స్పీడ్ పదహైదు నుంచి పది రోజుల నుంచి పదహైదు మధ్యలో స్ప్రే చేస్తుంటాం.
మీరు ఎక్కడి నుంచి ఈ ప్రోడక్ట్స్ తెప్పించుకుంటారండి?
మేము హైదరాబాద్కి ఆన్లైన్లో బుక్ చేస్తాము.
ఓకే,
కర్నూలు బస్ స్టాప్కి వస్తుంది కొరియర్లో, ఆ నుంచి తెచ్చుకుంటాం.
రైట్,
ఆన్లైన్లో పేమెంట్ చేస్తే ఆన్లైన్లో వాళ్ళు పంపిస్తారు, ఆర్టీసీ కార్గోకి పంపిస్తారు.
అవునులేండి. ఆర్టీసీ కార్గోకు వస్తుంది, మీరు ఆన్లైన్లోనే పేమెంట్ ఇస్తారు.
కర్నూలు పేమెంట్ చేస్తాం.
ఓకే, అంటే మీకు ప్రోడక్ట్ మీ చేతిలోకి రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా మీకు ప్రోడక్ట్ మీ చేతుల్లోకి వస్తుంది.
ఎటువంటి ఇబ్బంది లేదు. వేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ప్రోడక్ట్ డెలివరీ.
ప్రోడక్ట్ను వాడడాన్ని బట్టి మీరు ఎలాంటి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు?
నేను ఈ నానా గోల్డ్ నానా కేర్ కొట్టడం వల్ల చెట్టు దృఢంగా వస్తుంది, మంచి సైనింగ్ పచ్చదనం ఉంది, ఫ్లవర్ కానీ ఫ్లవర్ మంచిగా వస్తుంది, ఫ్లవర్ బాగా వస్తుంది, పిందె బాగా వస్తుంది, మంచి ఇత్తనం సైజు బాగా దృఢంగా ఉంటుంది.
ఓకే,
నేను వాడుతున్నాను. దీనివల్ల మంచి దీనిలో ఏమంటే పద్నాలుగు రకాల స్థూల పోషకాలు ఉన్నాయి.
రైట్.
అంటే ఒక బోరన్, జింక్, మ్యాగ్నెట్ అన్ని రకాలు ఉన్నాయి. కొన్ని దాంట్లో ఏమంటే కొన్ని బోరన్లు ఉంటాయి, కొన్ని న్యూట్రియన్స్ ఉంటాయి, దీంట్లో అన్ని రకాలు ఉంటాయి. చెట్టుకు కావాల్సిన స్థూల పోషకం ఇస్తుంది, అన్ని రకాలు అడ్జస్ట్మెంట్ చేస్తుంది నానా గోల్డ్ వల్ల.
అన్ని రకాల అడ్జస్ట్మెంట్.
ఎటువంటి న్యూట్రియన్స్ లోపాలన్నీ అడ్జస్ట్మెంట్ చేస్తుంది.
ఎవరైనా కొత్త రైతులు ఈ ప్రోడక్ట్ వాడాలని మీ దగ్గరికి వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని అడిగినప్పుడు మీరు ఏమని చెప్తారు వాళ్ళకి?
నేను ఖచ్చితంగా కొట్టండి. ఫస్ట్ మా పై మా పొలం చూసిరండి, మా పొలం చూసి వస్తే మా పొలంలో చూసుకుంటే మంచి మీకు ఓకే అనుకుంటే కొట్టండి, ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ కొట్టండి అని చెప్తాను నేను.
రైట్ రైట్
నీకు కావాలంటే నేను చెప్తే పలానా రూట్లో ఆన్లైన్లో పేమెంట్ చేయండి, పలానా కార్గోకి వస్తుంది, పోయి తెచ్చుకోండి. ఎవరు మధ్యలో వ్యక్తి అవసరం లేదు, డైరెక్ట్ ఆన్లైన్ పేమెంట్ చేయండి. కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఏపీ కార్గోకి పంపిస్తారు అని మనం తెచ్చుకోవచ్చు. డెలివరీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరు మధ్య వ్యక్తి అవసరం లేదు.
ఓకే అండి. మీరు ప్రస్తుతం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
మేము సొంత మొత్తం ముప్పై ఎకరాలు చేస్తున్నాం. మా సొంత పొలం పన్నెండు ఎకరాలు ఉంది, మిగతాది పద్దెనిమిది ఎకరాలు కౌలుకి వేసుకుంటాము.
ఓకే,
కౌలుకి వేసుకుని ప్రతి పంటకి మేము నానా గోల్డ్ వాడతాము. కందికి ఒక ఓన్లీ కందికి ఒకటే కాదు, కందికి వాడతాము, కాటన్కి వాడతాం, చిల్లికి వాడతాం, మొక్కజొన్న కూడా ఇప్పుడు సోయింగ్ నడుస్తుంది, దాన్ని కూడా కొట్టాలని అనుకుంటున్నాం.
అంటే ఓకే, అంటే మీరు ముప్పై ఎకరాలకు కూడా నానో గోల్డ్ ప్రోడక్ట్స్ వాడతారా అండి?
ప్రతి దానికి ప్రతి పంటకి ముప్పై ఎకరాలు మొత్తం వాడతాను. ప్రతి పంటకి నానా గోల్డ్ కంపల్సరీ వాడతాను.
ఖచ్చితంగా వాడతారు. రైట్. నరసింహులు గారు, మీరు ఇది వరకు వాడుతున్నటువంటి కెమికల్స్ను బట్టి, ప్రస్తుతం మీరు వాడుతున్నటువంటి నానో గోల్డ్ ప్రోడక్ట్ను బట్టి మీ యొక్క ఎకరానికి వాడేటటువంటి అంటే ఖర్చులలో పెట్టుబడి ఎంత వస్తుందండి?
ఇప్పుడు ఇంతకుముందు కెమికల్ వాడుతుండే, కెమికల్ న్యూట్రియన్స్ అది కొంచెం కాస్ట్లీగా అనిపిస్తుంది.
ఓకే,
ఇది మామూలుగా ఒక లీటర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దాకా మనకి డెలివరీతో ఇస్తున్నారు.
రైట్
అయితే రెండు లీటర్లు వచ్చేసి మనం మూడు ఎకరాలకి నానా గోల్డ్ కొడుతున్నాము. నానా గోల్డ్ రెండు ఎకరాలు మూడు ఎకరాలు రెండు లీటర్లు వచ్చేసి మూడు ఎకరాలు కొట్టడం వల్ల మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ అంటే థౌజండ్ రూపీస్లా ఒక ఎకరాకి మూడు వందల చిల్లరలాగా మనకి ఎకరా ఖర్చు అవుతుంది నానా గోల్డ్.
right
మిగతా అయితే కొంచెం కెమికల్ అయితే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. కాకపోతే దీని ఈ నానా గోల్డ్ కొట్టడం వల్ల చెట్టు బాగా బలంగా వస్తుంది, సేనింగ్ ఉంటుంది.
రైట్ ఓకే. నరసింహులు గారు, మీరు ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు అంటే మీరు కేవలం ఎకరానికి మూడు వందల రూపాయలే ఖర్చు పెడుతున్నామని చెప్తున్నారు కాబట్టి మీరు దిగుబడిని ఏ విధంగా తీసుకొస్తున్నారండి?
దిగుబడి అంటే ఆల్రెడీగా ఆ కెమికల్ కానీ ఇది ఫ్లవర్ కానీ మంచి కాయ సైజు కానీ ఎక్కువ ఒక రెండు మూడు రెండు క్వింటాలు ఎక్కువనే వస్తుంది.
ఓకే.
కెమికల్ కన్నా దీన్ని కొట్టడం వల్ల రెండు ఎకరా మీద రెండు క్వింటాలు తేడా ఎక్కువనే ఉంది.
నరసింహ గారు, మీరు ఈ ప్రాంతంలో మొట్టమొదటిగా నానో గోల్డ్ వాడడం మీరేనా, లేదంటే వేరే ఇతర రైతుల పొలాలను చూసి మీరు వాడడం స్టార్ట్ చేసినారా?
ఈ ఈ ఏరియాలో ఫస్ట్ నేనే స్టార్ట్ చేసినాను యూట్యూబ్లో చూసి. నేను చేసినాక చాలా మంది రైతులు నా తరపున చాలా మంది రైతులు వాడుతున్నారు. మా పొలం మా మా పొలం వచ్చి చూసి ఏం కొట్టినా ఏం కొట్టినా అడిగి పలానా కొట్టినా అంటే మాకు తెప్పి లేకుంటే మాకు నెంబర్ అని చెప్పి ఇప్పించుకొని వాళ్ళు తెప్పించుకొని కొట్టుకుంటున్నారు.
చాలా ఓకే, అంటే చాలామంది రైతులు కూడా మీ పొలాన్ని విజిటింగ్ చేసి అంటే చూసి పంట యొక్క దిగుబడిని, పంట యొక్క పుష్కలాన్ని చూసి వాళ్ళు నిన్ను అడగడం అనేది జరిగింది.
నేను చేసిన అడిగింది, ఏ మందు కొట్టినావు, ఎక్కడి నుంచి తెప్పిస్తున్నావు అని అడిగిండ్రు. పలానా మందు నానా గోల్డ్ కొట్టినాను, పలానా హైదరాబాద్ నుంచి వస్తుంది, మీరు డైరెక్ట్ నెంబర్ చేసిన మీరే డైరెక్ట్ ఆన్లైన్లో పేమెంట్ చేసుకోండి, తెచ్చి కార్గోకి వస్తుంది చెప్పిన.
ఓకే, రైట్ రైట్ ఓకే, అంటే మిమ్మల్ని బట్టి చాలామంది రైతులు కూడా ఈ పొలాన్ని అంటే ఈ నానో గోల్డ్ వాడడం అనేది జరిగింది.
నా నానా గోల్డ్ వాడుతున్నారు, నానా గోల్డ్ కానీ నానా కేర్ కానీ చాలా మంది వాడుతున్నారు.
చూడండి, అంటే మన నరసింహులు గారిని ఉద్దేశించి చూస్తున్నప్పుడు నానో గోల్డ్ ప్రోడక్ట్స్ నరసింహులు గారు వాడుతున్నప్పుడు చాలామంది రైతులు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది రైతులు కూడా ఈ ప్రోడక్ట్స్ను వాడడానికి నరసింహులు గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మనకు కనిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి నరసింహులు గారు నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ కంపెనీ తరపున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి.
నమస్కారం. నమస్తే.
నమస్కారం. ఓకే అండి, thank you.
మీరే చూశారు కదండి, రైతన్నలను కలుసుకునే క్రమంలో భాగంగా మన ఆర్గానిక్ వ్యవసాయాన్ని ప్రమోట్ చేస్తున్నప్పుడు మహతి ప్రొడక్ట్స్ ఎంతగానో ఉపయోగపడ్డాయని, ఆర్గానిక్ సేద్యం వైపు అడుగులు వేస్తున్న క్రమంలో మహతి ప్రొడక్ట్స్ వల్ల ఆయన తక్కువ పెట్టుబడులతో అధిక లాభాలు పొందారని కూడా చెప్తున్నారు. ఒకవేళ మీరు మీ పంటల్లో తక్కువ పెట్టుబడులతో అధిక లాభాలు పొందాలి అనుకున్నట్లయితే మీకు the best option Mahathi products. ఇంకెందుకు ఆలస్యం, కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. ఇంకా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ మందులు ఎలా వాడాలి, ఎంత మోతాదుల్లో వాడాలి, ఏ ఏ పంటలకు వాడచ్చు అని ఎలాంటి రకమైన సందేహాలున్నా సరే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారు మీకు ఎంతో ఓపికగా వివరించగలరు. రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ మీకు ముందుగా అందుబాటులోకి ఉండాలి అంటే వెళ్ళి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ధన్యవాదాలు.